ఎద్దులకి మనుషులు లేరు.
ఆయన పిలుచుకున్నారా?
యా ఓడుకోనా మన ఇద్దరైతే మనం కొట్టుకోవచ్చు ఏరెద్దులకు.
నువ్వు ఏం నేను లేనా?
యానా నీ మయ్యా నీ వరకు ఏడకున్నా వస్తాను బా.
చేయనేసుకున్నావు. నీ నీ ఒక మాట పడితే నీగానే వస్తారు
ఇంకో బాధపడితే అన్నా అరసద్దు అరసద్దు. ఏడన్నా మోరం బాధపడితే ఇబ్బంది కదనా. మన ఇద్దరైతే మనం
వ్యాపారం. వస్తున్నా వస్తున్నాండి.
ఎన్నో
ఎవరిది
మూడోది ఇది.
వీడు దెంగలేక దాన్ని ఎక్కుతాడు వీడు తలకంత వీడు బండి దాని మీద ఎక్కువ ఎప్పటికే కానీ ఎవడో మిట్టి ఎక్కుతాడా పోకుండా
మిట్టిగా ఎక్కుతాడా? జంగి నచ్చలేక నేను ఆడనే ఎక్కుతున్నా బాబాయ్.
ఒక ఒక వాడు చూడు ఇంకా వీడు తూకం పడే దాన్ని ఎక్కి
జంగిలాక ఏ నడతలేరావా? ఎక్కుంటారు మళ్ళీ.
హై దాని మీద ఏంటి ఎక్కుతారు పోంటారు అక్కడ ఇద్దరమ్మడే. మనం పోతాం రెండు వారాల పని ఇది ఛాన్స్. లే
కడుపు నొప్పి.
కాడ వీడు సంబంధం లేదు, నీ కొరడ ఎత్తాము, నువ్వు పువ్వు ఎంగించుకో సంబంధం లేదు.
అలా కూర్చొని లేకని లేలేడు ఇంక రెండు రోజులు.
ఏటకు లేడా కాదాలే ఓలే హాయ్ సంతోష నిన్నెవడా అత్త ఏట పందెం కొట్టినాడు కూడా. డే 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 day ఇది ఈ వ్యవహారము బుద్ధి తగ్గినా కానీ పాపం మొదలు లేవు, కాలు కాలుతున్నాయి.
ఏ తమాషా
ఏంటికి నేను మొన్న వస్తున్నా అని నేను
నేను కానీ వద్దంట కదా. అయ్యప్ప నువ్వు కూడా చెప్పిన ఇంద్రాన్ని నేను గుడ్డు మూసుకొని ఉండొచ్చు కదా, గుడ్డు మూసుకొని ఉండొచ్చు కదా ఊరికే.
నేనేం చెప్తున్నా, వద్దన్నా అని చెప్తున్నా నేను. లే ఓలే అట్లా పోయినాక ఆ రాయి తీసుకొని రా. అది పోయినాక తీసుకురా. రాయి తీసుకో రాయి.
బోల్ బోల్.
వేళ ఇట్లా లావరాయికి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పెట్టినారు. అదే అడుగు అడుగుంటేవి ఫస్ట్ రికార్డు పెట్టినాయా ఎన్ని ఏటపోయినా కానీ ఫస్ట్ పందెం కొట్టేవి లాస్ట్కి అట్లాగే నిలబడిపోయింటే ఇవే ఫస్ట్ పందెం అనుకున్నాము. తొంగ మంచి జంగిరా మంచిదే చెప్తారా సార్.
ఎన్నో రౌండ్?
రెండు రౌండ్లు తిరిగి
పదమూడో రౌండ్.
ఎన్ని రౌండ్లు తిరిగినాయి అప్పుడే?
పన్నెండు రౌండ్.
పన్నెండు రౌండ్లు.
ఏం పైన ఏం డిస్ప్లే కాలే.
ఫస్ట్ నల్ల
ఆ జయగాడు.
ఎన్ని రౌండ్లు తిరిగినాయి?
పదిహేడు.
పదిహేడా? ఇది ఎన్ని
ఇది మూడోది, మూడోదిరా.
మూడో కదా, ఎన్ని రౌండ్లు?
ఇదే పన్నెండు రౌండ్లు ఇవే. ఈ పక్క ఈ పక్క వస్తే పద్నాలుగు.
కొత్త పద్నాలుగు. మళ్ళీ ఆ పక్క ఈ పక్క పోయి మళ్ళీ ఆ పక్క పోయి తిరగాలను. ఏళ్ళు దాన్ని దాటిస్తారు. రంగ్ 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 అట్లా పోతుంది అది.
ఆ బుక్ వస్తే పదహైదు.
ఏదో పల్లెల్లో అంటే మా ఊరే మేము ఏదో ఇద్దరు మంది అట్లా జరుగుతాయి, ఊరు పోయి ఆడేం జరగవు. నేను ఇంతకు ముందు దాంట్లో పందెం పెడుతుంటే మా మా చింతావుకి నూరు ఎకరాలు వచ్చానమ్మ. మొత్తం బండ్లు ఎంతమంది అని రానిలే, ఇరవై బండ్లు కానీ ఇట్లా వరుస పెట్టి ఇంక ఇచ్చేది గరిగేసేది పోయే ఎవరిది వస్తుందో ఫస్ట్. ఏ అటు మీద కలుతుందన్న రాయే గెర్రు రాకోకుండా ఫస్ట్ అయితే ఎట్లుంటుంది అనుకున్నా నీకు. పోతా పోతా కలుతుందన్నా అట్లా అటు పోతుంది. ఎద్దు పోయినా కానీ రాయిపోకూడదు. పోతాను కానీ చేస్తారు. ఏ ముప్పై సెకండ్లు ఆ పక్క పోలంగా ఫస్ట్ పందెం కొట్టాలంటే ఆ పక్క పోలంగా
లేదు లేదు.
కాదులే. ఆ పక్క పోలంగా.
ఇప్పుడు ఎన్నో రౌండ్ ఉన్నది? పదహారా?
ఎన్ని సెకండ్లు ఉందా ఇంకా? ఎన్ని సెకండ్లు ఉందా?
ఫస్ట్ మూడో మనదే రౌండ్లో టైమింగ్ లేదు.
ఏముండు వాడే.
పెట్టుకుని పోతే యాడో.
ఫస్ట్ క్వశ్చన్ సెకండ్.
ఆటో.